సెల్ ఫోన్ను దొంగిలించేందుకు వచ్చిన ఇద్దరు దొంగలను బాధితుడు చాకచక్యంగా పట్టుకున్నాడు. హైదరాబాద్ మధురానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ ఘటనలో బాధితుడిపై దుండగులు దాడి చేసినా బెదరకుండా వారిని ఎదిరించి పోలీసులకు అప్పగించాడు. వెంగళరావునగర్ కాలనీ ప్రధాన రోడ్డుపై ఉన్న లక్కీ హాస్టల్ వద్దకు నంబర్ ప్లేట్ లేని ద్విచక్ర వాహనంపై ఇద్దరు అపరిచితులు వచ్చారు. బంధువుల అడ్రస్ తెలియడం లేదని ఫోనిస్తే మాట్లాడి ఇచ్చేస్తామని పల్లపోతు జాషువాను వారు కోరారు. నంబర్ డయల్ చేసినట్లు నటించి బైక్ స్టార్ట్ చేసి పారిపోయేందుకు ఇద్దరు యత్నించారు. దీంతో అడ్డగించిన జాషువాను దొంగలు కత్తితో దాడికి పాల్పడ్డారు. అయినా సాహసంతో ఇద్దరిని పట్టుకున్నాడు. బైక్ తాళం చెవులను లాక్కోవడంతో జాషువాపై వారు దాడికి దిగారు. నిందితుల నుంచి తనను కాపాడుకోవడానికి ప్రతిఘటిస్తున్న క్రమంలో హాస్టల్ సిబ్బంది అక్కడికి చేరుకుని నిందితులను పట్టుకున్నారు. దొంగలను మధురానగర్ పోలీసులకు అప్పగించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. జాషువా ధైర్య సాహసాలను స్థానికులు, పోలీసులు అభినందించారు.
ఎవరిది చాబీ? ఏ చాబీ కిస్కా? ఏ ఏమైంది? ఏమైంది బ్రదరు?
తాళం ఇస్తాను, తాళం తీసుకోడు. బండి తాళం ఇవ్వమంటున్నా.
ఏ ఫోన్ కింద లేరా రే? ఫోన్ ఎందుకు తీసుకున్నారు? ఏ ఎక్కడికి వెళ్ళేది? ఏ ఆగండి రే, ఆగు. ఏ కత్తి పక్కన పెట్టు, పెట్టు పక్కన పెట్టు. నికాలో హాస్టల్ మీదనా?